సార్, మీ పేరు?
మిరియాల రాజారావు.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయం.
ఇప్పుడు ఎలా ఉంది వ్యవసాయం? బాగానే ఉందంటారా?
బాగానే ఉంది.
ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చి సంవత్సరంన్నర అవుతుంది కదా, ఎలా ఉందంటారు ఆయన పరిపాలన?
ఆయన పరిపాలన బ్రహ్మాండంగా ఉంది.
సూపర్ 6 పథకాలని చెప్పి అమలు చేశారు కదా, అవి జనాలకు అన్నీ అందుతున్నాయి అంటారా?
అందరికీ అందుతుంది.
అమ్మఒడి కింద ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 ఇస్తున్నారు కదా, ఎలా ఉందంటారు?
బాగుంది పథకం.
ఉచిత బస్ అన్నారు ఆగస్టు 15 నుంచి, అది మహిళలకి ఉంటే మంచిదంటారా?
మహిళలకు కొంచెం మంచిది.
ఇప్పుడు అన్నదాత సుఖీభవ అని చెప్పి అన్నారు కదా, అది రైస్ క్వాలిటీ ఎలా ఉంటుంది?
క్వాలిటీ బాగానే ఉంటుంది.
ఈ రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్ ఎలా ఉంటుంది?
డ్రైనేజ్ సిస్టమ్ అంటే ఏ రోజుకి ఆ రోజు చెప్పలేం కానీ కాకపోతే నెలకోసారి క్లీన్ చేస్తున్నారు, బాగానే ఉంది ప్రస్తుతానికి.
ఉచిత గ్యాస్ సిలిండర్స్ అని చెప్పి 3 ఇచ్చారు కదా, అవి ప్రజలకు అందినాయి అంటారా?
ప్రతి ఒక్కరికి అందినాయి.
ఇప్పుడు జగన్ గారు పర్యటించినప్పుడు రంగయ్య అనే వ్యక్తి చనిపోయారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అదంతా ఉత్తు అద్భుత కల్పన వాళ్ళు చేసింది. కానీ ఆయన చనిపోయాడంటే గ్యారంటీ క్వాలిటీ లేదు అక్కడ.
అంటే ఎవరిది తప్పు అంటారు?
అది ఆయన చేసింది అది, అంతేగాని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసిన పని మాత్రం కాదు.
అంటే ఈ విషయం మీద ఆయన అరెస్ట్ చేసే ఉద్దేశం ఏమైనా ఉందంటారా?
ప్రభుత్వం నిర్ణయాన్ని బట్టి ఉంటుంది, మా నిర్ణయం కాదు కదా. అది తప్పు అనిపిస్తే మాత్రం తప్పకుండా చేయవలసింది ఎవరైనా.
ఇప్పుడు చూసుకుంటే ప్రభుత్వ పాఠశాలల్లో బుక్స్ కానీ, బ్యాగ్స్ కానీ, డ్రెస్సులు కానీ ఎలా ఉన్నాయంటారు?
క్వాలిటీ ఉంది ఇప్పుడు కొంచెం. ఇదివరకు ఇచ్చిన బ్యాగులు అయితే నెలలోనే చిరిగిపోయినాయి అన్నారు, ఇప్పుడైతే కొంచెం క్వాలిటీగా ఉన్నాయి.
రైస్ సన్న బియ్యం పెడుతున్నారని చెప్పేసి అన్నారు, అది ఎంతవరకు నిజం?
ప్రతి ఒక్కరికి సన్నబియ్యం వస్తున్నాయి.